వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా షుగర్ని కరెక్ట్ లెవెల్లో ఉంచాలన్నా ఈ అంబలి తాగితే చాలా మంచిది. వెయిట్ లాస్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. కానీ ఆ అంబలి ఎలా రెడీ చేసుకోవాలో చాలా వరకు అయితే తెలియదు కదా. ఫస్ట్ అయితే మాత్రం రాగిపిండి తీసుకొని అది నైట్ అంతా అయితే మాత్రం నానబెట్టాలన్నమాట. నానబెట్టిన పిండిని మాత్రమే తెల్లవారింటికి అంబలి రెడీ చేసుకోవాలి. అప్పటికప్పుడు పిండి కలుపుకొని అంబలి రెడీ చేసుకుంటే మాత్రం ఒంటికి చాలా వేడి చేసేస్తుంది. ఇలాగైతే మాత్రం చాలా మంచిది హెల్త్కి అయితే మాత్రం. దీని తర్వాత అయితే మాత్రం హాఫ్ కప్పు అయితే పిండికి అయితే మూడు కప్పులు వాటర్ అయితే పడుతుంది. మూడు కప్పులు వాటర్ తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంబలి పిండి నైట్ అంతా నానబెట్టుకున్న దాంట్లో అయితే మాత్రం ఇలా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేక ఇలా కలుపుకుంటే మన అంబలి అయితే రెడీ అయిపోతుంది. ఐదు నిమిషాల సేపు సిమ్లో పెట్టుకోవాలి. ఇలాగ నురగ పైకి వచ్చే వరకు మరగబెడుతూనే ఉండాలన్నమాట. అంతే, మన అంబలి అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. దీనికైతే మాత్రం మాకు చిన్నప్పటి నుంచి పెరుగు కానీ మజ్జిగ కానీ యాడ్ చేసుకోవడం తాగడం అంటే ఇష్టము. మీకు వద్దంటే స్కిప్ చేసేవచ్చు. దాని తర్వాత అయితే సర్వ్ చేసుకొని తాగడమే. దీని కాంబినేషన్గా నాకైతే బెల్లం ఉంటే చాలా ఇష్టము. మా ఆయన గారికి అయితే ఆనియన్స్ ఇష్టము, అందుకే ఇందులో ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఏ ఇష్టమైతే దాంతోనే సర్వ్ చేసుకొని తాగొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం.